అలాగే ఇక్కడికి వచ్చినటువంటి వైఎస్ఆర్ వై ఎస్సీలు ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. ఎందుకంటే మనము చేస్తున్న దాడుల్ని అరికట్టాలి. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వము ఇప్పుడు సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ కానీ వీళ్ళందరూ ఎస్సీల్ని అణగదొక్కాలనే విధానంగా మన మీద చాలా భారీగా అణగదొక్కితే జగన్మోహన్ రెడ్డి దగ్గర కూడా లేకుండా పోతారనే విధానంగా వాళ్ళ ఆలోచన విధానంగా మనల్ని అణగదొక్కాలనే విధానంగా చేస్తున్నారు. అలాంటప్పుడు మనము మన జిల్లాలో కానీ మండలాల్లో కానీ మన ఎస్సీలు అయినటువంటి ఎవరికైనా ఇబ్బందులు అయినాయని తెలిసే వాళ్ళకి నంబర్లకి వెంటనే నంబర్ తీసుకొని కూడా మా వాళ్ళకంటూ పెద్దలు ఉన్నారు, మా అనంత వెంకటరమణరెడ్డి అన్నగారు ఉన్నారు, అలాగే గుంతకల్ నియోజకవర్గం వైవీఆర్ వెంకటరమణరెడ్డి అన్నగారు కానీ ప్రతి ఒక్కరికి కూడా తెలుసుకొని వాళ్ళ దగ్గర కూడా మనము సమస్య జరిగింది చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళు సహకరించి ఇలాంటి పద్ధతిలో పోవాలి, ఇలాంటి పద్ధతిలో పోవాలని చెప్పి వీళ్ళు సహకరించి చేస్తారు. అలాగే ఈరోజు సెల్లు సెల్లులో మొత్తం అంతా స్టేటస్లు కానీ వాట్సాప్లో కానీ ప్రతి ఒక్కటి సెల్ అంటే గన్ అని చెప్పి చెప్పిన మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి అనేది కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఆయన అడుగుజాడల్లో కూడా నడవాలి. ఆయనని ఈసారి మాత్రము భారీ ఎత్తున ఆయనని గెలిపించుకోవాలి. ఎందుకంటే చాలా దుర్మార్గంగా అణగదొక్కాలనే విధానంగా కూడా పాల్పడుతున్నారు ఈ ఈ కూటమి ప్రభుత్వం నాయకులు. అలాగే గుర్రాలపల్లిలో కావచ్చు, అలాగే చంద్రగిరి కావచ్చు, మళ్ళీ పిఠాపురం కావచ్చు, ఇలాంటివన్నీ అక్కడ జరుగుతున్న అన్యాయాలు అక్రమాలు గమనించుకోవాలి. ఎందుకంటే చంద్రగిరిని అని ఒక మహిళని జాకెట్ కూడా చింపినారు. ఎస్సీ అయిన ఎస్సీ అయిన అమ్మాయిని దుర్మార్గంగా జాకెట్ కానీ చింపడం జరిగి చింపడము, కొట్టడము, వాళ్ళని ఎస్సీ అయినటువంటి ఎస్సీ జరిగిన అనుకోకుండా కూడా వాళ్ళని కొట్టడం కూడా జరిగింది. అలాంటప్పుడు మనం అందరూ గమనించుకోవాలి. గమనించుకోని కూడా మనము పెద్ద ఎత్తున వాళ్ళకి అన్యాయం జరిగితే వాళ్ళకి పోయి మనం స్పందించే పరిస్థితులు కూడా పెట్టుకోవాలని చెప్పి ఈ మీడియా ముఖ్యంగా తెలియజేస్తున్నాం. జై వైఎస్ఆర్, జై జగన్, జై జగన్.